హరే కృష్ణ. దయచేసి భగవద్గీత తీసుకోండి. ఇప్పుడే ఎందుకండి భగవద్గీత, ఇరవైలో అరవైలో చూద్దాం అని అంటూ ఉంటారు. భగవద్గీత అరవైలో చదవాల్సిన గ్రంథమా ఇది? అవకాశం దొరికింది అని అంటే, ఎవరైనా సరే మనకి దీన్ని అందించారు అంటే వెంటనే చదవలసినటువంటి గ్రంథం. ఎందుకని? భగవద్గీత అంతిమ శ్లోకం అంటే ఏడు వందల శ్లోకాల్లో చివరి శ్లోకం, ఏడు వందలవ శ్లోకం ఏం చెప్తుంది? ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థోధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతి ధ్రువా నీతిర్మతిర్మమ. యోగీశ్వరుడైన కృష్ణుడు, ధనుర్ధారి అయిన అర్జునుడు ఎక్కడ ఉంటారో అక్కడ సంపద అందరికీ కావాలి, విజయము అందరూ కోరుకుంటారు, అసాధారణ శక్తి ఉంటే బాగుండని ప్రతి ఒక్కరు అనుకుంటారు, నీతి నిజాయితీ, మా కుటుంబ సభ్యులందరి మధ్య నీతి నిజాయితీలు ఉండాలి, మా ఆఫీస్లో అందరి మధ్య నీతి నిజాయితీలు ఉండాలని కోరుకుంటారు. ఇవన్నీ సంపద, విజయము, అసాధారణ శక్తి, నీతి ఖచ్చితంగా ఉంటాయి అని చెప్పి ఏడు వందల శ్లోకం చెప్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా భగవద్గీత చదువుదాము, భగవద్గీతను అందరికీ కూడా పంచుదాము. హరే కృష్ణ.